హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సుప్రీం కోర్టు న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు వారితో మాట్లాడదాం ఆజాద్ గారు నమస్కారం సార్ నమస్తే అండి ఆజాద్ గారు గత కొన్ని రోజులుగా మనం వార్తలు చూస్తూ ఉన్నాం శేఖర్ భాష లావణ్య యాక్చువల్గా రాస్తారు లావణ్య కేసు శేఖర్ భాష ఎంటర్ అయిన తర్వాత శేఖర్ భాష వర్సెస్ లావణ్యగా మారిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం అవునండి సో శేఖర్ భాష మీద దాడి కూడా జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం ముఖ్యంగా పెళ్లి గురించి రెండు వేల పద్నాలుగులో మా మ్యారేజ్ అయింది అని చెప్పి లావణ్ చెప్పారు గుళ్ళో మ్యారేజ్ అయింది తాళిగట్టారు ఇవన్నీ మాట్లాడుకున్న పరిస్థితి ఉంది తర్వాత అసలు ఇది సరైంది కాదు చాలా తప్పులు కనిపిస్తున్నాయి ఇందులో గతంలో చాలామందితో రిలేషన్ ఉందని చెప్పి శేఖర్ భాష కొన్ని ఆధారాలు కూడా చూపిస్తూ మాట్లాడుతున్న పరిస్థితి మనం చూసాం అంటే సుప్రీంకోర్టు న్యాయవాదిగా ఈ కేసు మీరు అబ్జర్వ్ చేసిందని బట్టి నీకు ఎట్లా అర్థమైంది ఒకటండి ఈ కేసు అనే కాదు జనరల్గా గా మీకు అంటే ఈ కేసును ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటూ కామన్గా కొన్ని మీకు కొన్ని లా పాయింట్స్ మనం అందిద్దాం ముఖ్య ముఖ్యంగా మీకు ఒక వ్యాలిడ్ వివాహం అంటే చట్టబద్ధంగా ఒక వివాహం అవ్వటానికి ఎలాంటి రీజన్స్ కావాలి ఓకేనా సార్ దాది దానికి సంబంధించి మనకి హిందూ మ్యారేజ్ యాక్ట్లో క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగింది అంటే ఒకరిద్దరు భార్యాభర్తలు అవ్వాలి అనుకుంటే ఓకేనా సార్ దానికి సంబంధించి సెక్షన్ ఫైవ్ కింద క్లియర్గా కొన్ని ఆ ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సి ఉంటుంది ఉదాహరణకి ఇప్పుడు ఒక వ్యక్తి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఏంటి అండర్ ద రూఫ్ కలిసి ఉంటున్నారు అనుకోండి అది సహజీవనమే అవుతుంది అది వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కలిసి ఉన్నా పద్నాలుగు వేలు ఉండొచ్చు పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు ఇరవై సంవత్సరాలు వంద సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తలు చట్టబద్ధత అయితే రాదు వాళ్ళ కప్పులే అంటాం మనం మాములుగా అయితే అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి ఉంటున్నారు అంతవరకే సరే వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం ఉందా లేకపోతే ఇంకో ఎమోషనల్ బంధం ఉందా అవన్నీ అది కామన్ గా మాట్లాడుకునేవి కానీ లీగల్ ఆస్పెక్ట్ లో వచ్చేసరికి వాళ్ళకి ఒక బంధం అనేది రావాలి అంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా వారికి మంగళ సూత్ర ధారణ అలాగే సెవెన్ స్టెప్స్ అలాగే మన అయ్యగారు చేస్తారు కదా మనం మంత్రులు గారు చేసే విధానంగా ఆ విధంగా వెళ్ళాలి అగ్ని సాక్షిగా ఏడు ఏడు అడుగులు నడవాలి పది మందిలో జరగాలి వివాహం అనేది సో అది అది చట్టబద్ధంగా జరగాలి సెక్షన్ ఫైవ్ లో ఇవి ఉన్నాయి ఎస్ అవి ఉన్నాయి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అంబానీ గారి కొడుకు ఐదు వేల కోట్లకు పెళ్లి చేసుకున్నా అదే తంతు మీరు చూసారా లేదు అదే తంతు ఉంటది లేదు ఒక కామన్ మ్యాన్ ఒక ఐదు వేలకు పెళ్లి చేసుకున్నా అదే తంతు ఉంటది ఇప్పుడు మనకి ఆరే సమాజంలో మనం చూస్తాం ఆరే సమాజంలో కూడా ఐదు వేల పదివేలలో పెళ్లి అవుతుంది కానీ మీకు అక్కడ ఆడంబరంగా చేసుకునేది వేరు కామన్ ఇక్కడ జరిగేది ఆస్పెక్ట్స్ ఏంటంటే చట్టబద్ధత అనేది ఉండాలి ఇప్పుడు ఒక వ్యక్తి ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళి లేకపోతే ఒక వ్యక్తి ఒక అమ్మాయి అబ్బాయి చేత నేను గుళ్ళు తాళబొట్టు పట్టించుకున్నాను అన్నారనుకోండి దానికి చట్టబద్ధత ఏ విధంగా వస్తుంది అనేది మనం ఆలోచించుకోవాలి చట్టబద్ధరూ సమ్మతం తెలిపి రాస్తరుణ్ణి లావణ్య రా లావణ్య ఏం చెప్తున్నారు గచ్చిబోలిలో ఒక గుడికి వెళ్ళాము రెండు వేల పద్నాలుగులో అక్కడ మా మ్యారేజ్ జరిగింది నాకు తాళి కట్టాడు రాస్తరుణ్ ఆ గుడి సాక్షిగా మా పెళ్ళయింది ఆ దేవుడి సాక్షిగా పెళ్ళయింది కొన్ని సంవత్సరాలు సహజీవనం చేశామని చెప్తున్నారు దానికి సహజీవనం చేసింది రాస్తరుణ్ణి కూడా ఒప్పుకున్నాడు అంటే ఇద్దరు అంగీకారంతో దేవుడి సాక్షిగా తాళి కడితే దానికి చట్టబద్ధత ఉండదా అలా కదండి ఇప్పుడు మనకి కొన్ని వివాహాలు ఉన్నాయి సార్ గాంధర్వ వివాహం రాక్షస వివాహం మీరు చూశారు అవన్నీ మన పురాణాల్లో అవన్నీ జరుగుతాయి గాంధర్వ వివాహం ఇద్దరు మనసులు నచ్చి ఉంగరాలు మార్చుకుంటారు ఎందుకు తెలుసు కదా మీకు భరతుడు శకుంతల భరతుడు స్టోరీ ఉంది కదా ఏమండి దుష్యంతుడు శకుంతల స్టోరీ ఉంది మనసు మార్చుకుని ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటే గాంధర్వ వివాహం అవుతుంది అవన్నీ కామన్గా నేను చెప్పేది ఇప్పుడు నేను అనేది ఇక్కడ ఇప్పుడు రాజ్ తరుణు లావణ్య అనే కాదు ఇక్కడ రాజ్ అనే ఒక మగ వ్యక్తి లావణ్య అనే ఒక స్త్రీ ఇద్దరు కలిసి ఇద్దరు మేజర్స్ అయి ఉండి వారి యొక్క వివాహము చట్టబద్ధంగా ఎక్కడ గుడిలో వివాహం జరిగింది అగ్ని సాక్షిగా జరిగింది అన్ని రకాలుగా ఉన్నారు దానికి సాక్షులు ఉన్నారు ఇవన్నీ ఉన్నప్పుడు మీ దగ్గర అలాంటి ఎవిడెన్స్ అంటే ఫోటోలు కానీ అంటే మాములు పెళ్లి చేసినప్పుడు అదే కదండి ఫోటో ఉంటుంది లేదు మీరు గుడిలో కనుక పెళ్లి చేసుకుంటే మీకు సర్టిఫికేట్ ఇస్తారు ఎక్కడైనా గుడిలో ఇస్తారు గుళ్ళో ఇస్తారా ఇస్తారు కదా వివాహం జరిగినప్పుడు కొన్ని కొన్ని గుడులు ఇస్తారు కొన్ని గుడులు ఏదైతే మనకి సంబంధించిన గుళ్ళు ఏవైతే ఉంటాయో ఏంటంటే ఎండోమెంట్ బోర్డు సంబంధించిన గుడులు ఏవైతే ఉంటాయో అవి ఉంటాయి అవి కంపల్సరీ ఇస్తారు పెళ్లి జరిగినవి ఇస్తారు అవన్నీ ఉంటాయి ఇదివరికి లాగా చేయట్లేదు కదా అక్కడ పెళ్లి చేయట్లేదు కదండి ఓకే ఒకటి సరే మీ దగ్గర మీకు పెళ్లి అయింది మీ దగ్గర ఫోటోలు ఉన్నాయి వీడియోస్ ఉంటాయి కదండి ఈరోజు ఓకే అవి ఉన్నప్పుడు దాన్ని మీరు ఆర్సిఆర్ ఫైల్ చేసుకోవాలి అంటే నా భర్త నాకు కావాలని చెప్పి రెస్టిట్యూషన్ ఆఫ్ కాన్జుగల్ రైట్స్ అంటారు దాన్ని అది సెక్షన్ నైన్ కింద ఈ లావణ్యానేమో సరైన ప్రూఫ్ కనుక ఆమె దగ్గర ఉంటే ఎవరైతే అతను ఉన్నారు కదా హీరో అతని పైన నా భర్త నాకు కావాలని చెప్పి ఆరుసారి ఫైల్ చేసుకోవచ్చు కదా ఇంత లేదు ఇంకా ఆమెకి ఫోర్ నైన్టీ ఎయిట్ ఏముంది అంటే ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ కింద ఉంది సో లేదు అవి కేసులు ఫైల్ చేసుకోవచ్చు అంటే భార్య భర్తల మధ్య అంటే మా మా బంధం చాలా బాగుంటుంది ఎలాంటి వివాదాలు ఉండవు అని చెప్పి నాకు అప్పుడు తెలియదు కాబట్టి ఇవన్నీ నేను సమకూర్చుకోలేదు మూడు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు కలిసి ఉన్నారు ఇప్పుడు వివాదాలు వచ్చినాయి గొడవ జరుగుతోంది దీనికి ఏంటి ఇప్పుడు కలిసి ఉన్నదానికి నష్టపోయిన దానికి ఏంటి పరిస్థితి ఒకటే వలి గారు ఏమంటున్నా రెండు వర్షంస్ కాదు కోర్టుకి కావాల్సింది ఏంటి ఇప్పుడు మనం న్యాయపరమైన అంశము ఆమె భార్యగా ఆమెకి కొన్ని హక్కులు ఉన్నాయి కామనే కదా భార్య అంటే హక్కులు ఉంటాయి కదా ఇప్పుడు కలిసి మన జీవితంలో మన జీవన ప్రయాణంలో ఒక వ్యక్తి ఒక మహిళ ఒక స్త్రీ పురుషు ఇద్దరు కలిసి ఉన్నంత మాత్రం వాళ్ళిద్దరి మధ్య బరువు బాధ్యతలు ఉండవు కానీ మీకు చట్టబద్ధత ఎప్పుడు వస్తుంది ఒక స్త్రీ అనే ఆమె ఒక పురుషుడు అనేవాళ్ళు లీగల్ గా పెళ్లి చేసుకుని వాళ్ళ దగ్గర అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది లేదు ఆమె రెండు వేల పద్నాలుగులో వివాహం చేసుకుంది ఓకే ఆమెను కదా ఎవరైనా సరే రెండు వేల పద్నాలుగు వివాహం చేసుకున్నారు ఒక గుళ్ళో చేసుకున్నారు తాలు కూడా కట్టారు ఓకేనా సో అప్పుడు ఇమీడియట్గా ఆమె రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కదా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కదా చాలా అవకాశాలు ఉంటాయి కదా లేదు కనీసం ఆమె కనుక సర్టిఫికేట్లు ఆధార్ కార్డు ఉంటుంది వాటర్ ఐడి కార్డు ఉంటుంది లేదా ఇంకేదో కార్డ్స్ ఉంటాయి పాస్పోర్ట్లు ఉంటాయి అందులో వైఫ్ ఆఫ్ ఇతను పేరు ఉందా అది కూడా మనం గమనించాలిగా ఇప్పుడు సరేనండి ఇప్పుడు ఉంది వైఫ్ ఆఫ్ అయితే గమనించాలి కదా సరే ఆమె విషయం తర్వాత జరిగిన కొన్ని కేసుల్లో ఇచ్చిన కంప్లైంట్స్ లో కూడా డాట్రాఫ్ వాళ్ళ ఫాదర్ పేరు రాశారు డాట్రాఫ్ ఆఫ్ వైఫ్ ఆఫ్ రాస్తాం మీరు మీకు కేసు ఫైల్ చేసినప్పుడు కూడా డైవర్స్ కేసులు మాకు ఆర్సీఆర్ కేసులు వస్తాయి ఇప్పుడు ఒక మహిళ ఉంది మహిళ పేరు ఎక్స్ డాట్రాఫ్ వై అండ్ వైఫ్ ఆఫ్ జెడ్ అని రాస్తాం కదా ఎక్కడ ఎక్కడైనా ఉంటుంది కదా సార్ పోని అది కూడా లేదు ఆ దగ్గర అది కూడా లేదు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏమీ లేదు పెళ్లి చేసుకున్నాలో అంటే పెళ్లి చేసుకున్నప్పుడు ఫలాన గుడిలో పలాని ఎక్స్ చేయట గుడిలోకి వెళ్ళాము ఇద్దరం పెళ్లి చేసుకున్నాము ఆమె ఆమె వర్షం ఆ విధంగా ఉన్నప్పుడు రాస్తాను పెళ్లి కాలేదు తాళి కట్టలేదు పెళ్లి చేసుకోలేదు అని చెప్తున్నారు ఏమి మాత్రమే చెప్తున్నాయి ఇప్పుడు నేను అంటే రెండు చేతులు కలిస్తే చప్పట్లు అవుతాయి ఇద్దరు కలిస్తేనే పెళ్లి అవుతాయి ఒక ఎవరు కాదు ఆమెలాగా బొంబాయిలో ఒక అమ్మాయి తనకు తానే పెళ్లి చేసుకుంది అలా పెళ్ళిళ్ళి పెళ్లి చట్టపద కాదు కదండి ఎవరికాళ్ళు పెళ్లి చేసుకుంది ఇప్పుడు ఒక మహిళ తనకు తానే పెళ్లి చేసుకుంది బొంబాయిలో జరిగింది వింత సరే ఇప్పుడు మీ అనుభవం ప్రకారం ఇప్పుడు వరకు డాక్యుమెంట్స్ ఏవి లేవు కాబట్టి ఇది హిందూ వివాహ చట్టం ప్రకారం ఇది పెళ్లి చెల్లదు అని చెప్పబోతున్నారు అదే సార్ నేను అనేది కోర్టుకు కావాల్సింది అది ఒక కోర్టులో ఒక మీరు భార్య భర్త మీకు చట్టబద్ధత కావాలి అంటే ఖచ్చితంగా వివాహానికి సంబంధించిన ఎవిడెన్స్ అయితే కావాల్సిందే అది మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు మ్యారేజ్ ఫొటోస్ కావచ్చు లేదా దానికి సంబంధించిన విట్నెస్ ఉండొచ్చు ఇప్పుడు పెళ్ళి అనేది జరగాలంటే ఏమంటే ఇప్పుడు ఒకటి ఒక కామన్ మ్యాన్ ఒక అబ్బాయి అమ్మాయి లేచిపోయి పెళ్లి చేసుకున్నా కూడా కనీసం ఫ్రెండ్స్ అన్న ఉంటారు కదండి ఇద్దరు ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ అన్న ఉంటారు కదండి కంపల్సరీ ఉంటారు కదా అంతేకానీ సడన్ గా నిద్రపోతా తాలిబుడి కట్టేశాము లేకపోతే ఎక్కడ వెళ్ళిపోయి గుళ్ళో పలానా పట్ట పటం పట్టం ముందు తాలిబుడి కట్టాను అంటే దానికి చట్టబద్ధ ఎక్కడ ఉంటుంది నేను ఆల్రెడీ చెప్పాను సెవెన్ స్టెప్స్ మంగళసూత్ర ధారణ ఇవన్నీ కొన్ని ఉంటాయి హోమాలు అవన్నీ అలా అలా జరుగుతుంది చట్టబద్ధ అవద్దు కానీ దేవుడు పట్టం ముందు పెళ్లి తాలిబుడు కట్టేసి పెళ్లి అయిపోయిందంటే ఎవరైనా జంట పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ ఉండేలా చూసుకోవాలి ఖచ్చితంగా మన అదే అదే సార్ ప్రతి ఓకే ఇప్పుడు సహజీవనం చేశానని చెప్పి కూడా ఒప్పుకున్నాడు పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఈ మూడు సంవత్సరాల పాటు ఉన్నాను అవి ఏముంటుంది మాది పది సంవత్సరాలు బంధం మొన్నటి వరకు కూడా మొన్న మార్చి వరకు కూడా కలిసే ఉన్నాం అని చెప్పి చెప్తున్నారు రాస్తున్నేమో మూడు సంవత్సరాలే పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఉన్నాయి సహజీవనం జరిగింది సార్ సహజీవనం ఉన్నారు అంటే దీన్ని ఏ విధంగా చూడాలి ఇది చట్ట పద్ధతి కిందకి రాదా సహజీవనం అనేది చట్ట అంటే మళ్ళీ చెప్తాను అక్కడ వర్షం తేడా వస్తుంది సహజీవనం అంటే ఒక పురుషుడు ఒక స్త్రీ అండర్ ద రూఫ్ కలిసి ఉండటాన్ని సహజీవనం అంటాం కాపురం వేరు సహజీవనం వేరు కలిసి ఉండటం వేరు కాపురం చేయటం వేరు సో వాళ్ళ మధ్య ఏమి జరిగింది అనేది మీరు చూడాల నేను చూడాల వాళ్ళ అలిగేషన్ మాత్రం మనం వినటమే అంతే కదా ఇప్పుడు మీరు చూ నేను చూడ ఎవరు చూస్తాం సో నేనేమంటున్నానంటే ఇక్కడ కాంట్రవర్సీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇక్కడ చిన్నప్పుడు మనం చదువుకున్న పద్యం కూర్మి గన దినముల్లో నేరములు కనపడవు ఆ కూర్మి వికసంబైనా నేరమే తోచు నిక్క సుమతి అది అందరం తెలిసిన విషయమే మనం మంచిగున్నప్పుడు రామా అన్నప్పుడు అలా నీ అమ్మ అన్న రామా అని పడతాయి రామా అన్నప్పుడు నీ అమ్మా అని పడుతుంది అక్కడ జరిగిన సన్నివేశాలు మీకు తెలియదు మనకే తెలియదు అయితే నేనేమంటున్నా ఇక్కడ చట్టబద్ధత వ్యవహారం వచ్చినప్పుడు ఒక న్యాయవాదిగా ఒక చట్టం తెలిసిన వ్యక్తిగా మనం చెప్పాల్సిన అవసరం మనకుంటది ఇప్పుడు నేను ఆమె ఆమె వివాహం చల్లదు అని నేను చెప్పాను అనుకోండి సరైన ఎవిడెన్స్ చూపిస్తే మీడియాకి లేకపోతే కోర్టు వారికి చూపిస్తే ఆమె చట్టబద్ధత అవుతుంది అలా కాకుండా చట్టబద్ధంగా నేను లేదంటే అప్పుడెప్పుడో తాలిబోటు కట్టించుకున్నా లేకపోతే అప్పుడప్పుడు ఆయన తాలిబోటు కట్టాడు అంటే అది కోర్టు పరిశీలనకి రాదు పరిశీలనకి రాదు కోర్టు పరిశీలన సహజీవనం సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన చట్టాల్లో ఏమైనా డెఫినేషన్స్ ఉన్నాయా ఏమైనా చట్టాలు ఏమైనా ఉన్నాయా అంటే సహజీవనం ఖుష్బు వర్సెస్ స్టేట్స్ లో సహజీవనం ఉండొచ్చు అని చెప్పడం జరిగిందండి తర్వాత కొన్ని పరిణామాల వల్ల డొమెస్టిక్ వైలెన్స్ అప్లై అవుతుంది డీవీసీ అనే ఒక యాక్ట్ ఉందనమాట సో డొమెస్టిక్ వైలెన్స్ అందులో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఇద్దరు ఇద్దరు పురుషుడు స్త్రీ కలిసి ఉన్నారు ఒక ఇంట్లో సహజీవనం చేస్తున్నారు ఇద్దరి మధ్య పెళ్లి లేదు పెళ్లి జరగలేదు అసలు ఇద్దరు మధ్య చట్టబద్ధత లేదు కానీ కలిసి ఉంటున్నారు కానీ అతను కనుక ఆమెను ఇబ్బంది పెట్టినా లేదా అతను కొంత మెయింటెనెన్స్ చెల్లించాలని చెప్పి డీవీసీ ప్రకారం అతను మెయింటెనెన్స్ అతని పైన అడగొచ్చు ఈమె దానికి పనికి వస్తుంది తప్ప భారీగా నా యొక్క నా యొక్క నా హక్కుని గుర్తించండి అని సహజంలో వివాదం వచ్చి వేరు వేరుగా ఇప్పుడు గొడవలు జరుగుతున్నప్పుడు భరణం ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉందంటారు ఉంది అంటే డొమెస్టిక్ వన్ ఆఫ్ ద జడ్జ్మెంట్ నేను చెప్తున్నాను అదే డొమెస్టిక్ వైలెన్స్ కింద వస్తుందని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఓకే ఇప్పుడు ఉదాహరణకి మళ్ళీ మీరు ఒక ప్రశ్న అడగచ్చు అంటే భార్యాభర్త మధ్య ఒక పిల్లోడు పుట్టాడు పిల్లోడు ఒక పాప పుట్టింది అనుకుందాం సో అతనికి చట్టబద్ధత వచ్చేస్తుంది ఆటోమేటిక్గా తండ్రి అనే వ్యక్తి ఎలిజిమేట ఎలిజిమేట అనే సంబంధం లేదు పెళ్లికి లేకపోయినా పుట్టిన బిడ్డకు మదర్ ఫాదర్ వస్తుంది ఓకే తల్లిదండ్రుల మీద వేసుకోవచ్చు కేసు వేసుకోవచ్చు అది అలా ఉంటది కానీ భార్య మధ్య ప్రత్యేకమైన డెఫినేషన్స్ కానీ అంటే నేనే చెప్పి సహజనం గురించి మాట్లాడతాను ఇంకో అదే ట్రెండ్ నడుస్తుంది కదండి సో సహజనం మీద ప్రత్యేకమైన చట్టబద్ధత అనేది లేదు చట్టబద్ధత ఎప్పుడు ఎప్పుడొస్తుంది ఒక భార్య భర్త అనేవాళ్ళు చట్ట చట్టబద్ధంగా వివాహం చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం వివాహం చేసుకున్నా లేదు వివాహం రిజిస్ట్రేషన్ చేసుకున్నా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నా స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద లేకపోతే జనరల్ గా రిజిస్ట్రేషన్ చేసుకున్నా భార్యాభర్తలు అనేది చట్టబద్ధం ఇప్పుడు ఈ కేసులు అది లేదులేండి సో సహజమే ఉంది కాబట్టి సో భరణం డిమాండ్ చేస్తే కనుక డెఫినెట్ గా చెల్లించే ఆవశ్యకత ఉంది ఆ ఉంది ఆ ఎవిడెన్స్ ఆమె దగ్గర ఉంటే అది ఎంత ఏంటనేది కోర్ట్ డిసిషన్ కోర్టు డిసిషన్ అంటే సార్ చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో ఈ కేసు మీరు చెప్పినట్టు ఎలా ముందుకు పోతుందో చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్